హాయ్ అండి, welcome back to my channel A B K Creations. ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతము ఏ విధంగా చేసుకోవాలి, వరలక్ష్మి వ్రతం యొక్క విశిష్టత, పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన వరలక్ష్మి వ్రత కథ గురించి తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసం చాలా పవిత్రమైన మాసము. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే, రోజుకొక విశిష్టత ఉంటుంది. శ్రావణ మాస శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతము జరుపుకుంటారు. భక్తితో వేడుకుంటే వరాలందించే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతం ఆచరించడానికి నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత చిత్తము ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతము ఎంతో మంగళకరమైనది. ఈ వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకోవటం వలన ఆ తల్లి సకల సౌభాగ్యాలను, ఆయురారోగ్యాలను, సిరి సంపదలను ప్రసాదిస్తుంది. వరాలిచ్చే కల్పవల్లి వరలక్ష్మీదేవి. ఈ సంవత్సరం శ్రావణ మాసం శుక్రవారంతో ప్రారంభమైంది. ఈ శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చాయి. కానీ పౌర్ణమి మాత్రం ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారము పౌర్ణమి అయింది. కాబట్టి ఆ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలి. వరలక్ష్మి వ్రతం రోజు పూజ చేసుకోవటానికి వీలు కాని వారు ఆ తర్వాత వచ్చే శుక్రవారాలు వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆగస్టు ఎనిమిదవ తేదీ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవాలి. శుక్రవారం రోజు ఏ సమయంలో పూజ ప్రారంభించాలంటే శుక్రవారం తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేసుకోవచ్చు. బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేసుకుంటే ఏ దోషాలు ఉండవు. ఆ సమయంలో వీలు కాని వారు ఉదయం తొమ్మిది పావు నుంచి పది ముప్పై నిమిషంలోపు పూజ ప్రారంభించాలి. ఈ శ్రావణ మాసంలో మహిళలందరూ ఎన్నో రకాల నోములు, వ్రతాలు చేసుకుంటారు. అందులో ముఖ్యమైనది ఈ వరలక్ష్మి వ్రతము. ఇంతటి పవిత్రమైన వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలంటే ఆ రోజున ఉదయాన్నే లేచి అభ్యంగన స్నానం చేసి ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఆ తరువాత ద్వారలక్ష్మిని పసుపు కుంకుమతో అలంకరించుకొని గుమ్మాలకు మామిడి ఆకుల తోరణాలు, పూలను కట్టుకోవాలి. ద్వారలక్ష్మి పూజ నిర్వహించుకోవాలి. నిత్య పూజ పూర్తి చేసుకుని అమ్మవారికి పూజ నిర్వహించుకోవాలి. ఇప్పుడు అత్యంత భక్తి శ్రద్ధలతో వరమహాలక్ష్మి పూజ చేయాలి. అమ్మవారికి చేసే ఈ పూజ పూజా మందిరంలో కానీ ప్రత్యేకించి ఒక పీఠం ఏర్పరచుకొని కానీ చేసుకోవచ్చు. ఇంటికి ఈశాన్య భాగంలో ఆవు పేడతో అలికి బియ్యపిండితో ముగ్గులు వేసి ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీఠం మీద కొద్దిగా బియ్యం వేసి తెల్లటి వస్త్రాన్ని పరుచుకొని అమ్మవారి ఫోటో లేదా విగ్రహం పెట్టుకొని పూలతో అలంకరించుకొని కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. రూపును కలశానికి అలంకరించుకోవాలి. పూజా సామాగ్రి, తోరాలు, అక్షింతలు, పసుపు గణపతిని, గౌరీదేవిని ముందుగానే సిద్ధం చేసుకోవాలి. తెల్లటి దారాన్ని తీసుకుని తొమ్మిది పోగులు తీసుకుని దానికి పసుపు రాయాలి. తొమ్మిది పోగుల దారానికి పసుపు రాసి ఆ దారానికి తొమ్మిది పూలు కట్టి ముడులు వేయాలి. ప్రతి ముడికి కుంకుమ బొట్లు పెట్టాలి. తొమ్మిది పోగులు తొమ్మిది ముడులు వేసిన తోరము శ్రేష్టము. ఈ విధంగా తోరాలు తయారు చేసుకున్న తరువాత పూజకు సిద్ధం కావాలి. ముందుగా గణపతిని పూజించాలి. పసుపు గణపతిని చేసుకుని ఆ గణపతికి షోడశోపచార పూజ చేసుకోవాలి. ధూపదీప నైవేద్యాలతో గణపతిని పూజించుకొని పళ్ళు కానీ బెల్లం ముక్కను కానీ నైవేద్యంగా సమర్పించాలి. గణపతికి నమస్కరించి పూజ చేసిన అక్షింతలను తలపై వేసుకోవాలి. మహాగణపతి పూజను ముగించిన అనంతరము వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి. ఆ పీఠం మీద పసుపు గౌరీదేవిని కూడా పెట్టుకోవాలి. వరలక్ష్మీదేవికి నమస్కరించుకొని సర్వమంగళ మాంగళ్యే విష్ణు వక్షస్థలాలయే ఆవాహయామి దేవి త్వాం సుప్రీతాభవ సర్వదా శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః ఆవాహయామి అని కలశంలో అమ్మవారిని ఆవాహన చేసుకుని కలశానికి పూలు అక్షింతలతో పూజ చేసుకోవాలి. అమ్మవారి ప్రతిమ ఉంటే పంచామృతాలతో అభిషేకం చేసుకోవాలి. పసుపు గౌరీ అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో కుంకుమార్చన చేయాలి. తోరాలను మూడు కానీ అంతకన్నా ఎక్కువ కానీ తయారు చేసుకోవచ్చు. అమ్మవారికి ఒక తోరము, మనకొక తోరము, ముత్తైదువుకు ఒక తోరము, మూడు తోరాలను తయారు చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ మంది ముత్తైదువులకు తోరాలు ఇవ్వాలనుకుంటే ఎక్కువ తోరాలు తయారు చేసుకోవాలి. తరువాత తోరాలకున్న తొమ్మిది గ్రంథులకు పూజ చేయాలి. తోరాలను అమ్మవారి వద్ద ఉంచి అక్షింతలతో తోర పూజ చేయాలి. బధ్నామి దక్షిణహస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహిమే రమే అనే ఈ శ్లోకాన్ని చదువుతూ తోరాన్ని కట్టుకోవాలి. తర్వాత అక్షింతలు చేతబట్టుకొని వ్రతకథ చదువుకోవటమో వినటమో చేయాలి. మనం వరలక్ష్మీ వ్రతం రోజు పూజ పూర్తయిన తరువాత అక్షింతలు తల మీద వేసుకుంటేనే మనకు వ్రతం అనేది పరిపూర్ణం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అక్షింతలు చేతపట్టుకొని వ్రతకథ చదువుకోవటం కానీ వినడం కానీ అయితే చేయాలండి.
సూత మహాముని శౌనకాది మహర్షులను చూసి ఇలా చెప్పారు. మహర్షులారా, స్త్రీలకు సకల సౌభాగ్యాలను సిరి సంపదలను ఇచ్చే వ్రతం ఒకటి సాక్షాత్ ఆ పరమశివుడే పార్వతీదేవితో చెప్పాడు. ఆ వ్రతమును గురించి వివరిస్తాను వినండి అని చెప్పాడు. కైలాస పర్వతమున పరమశివుడు కూర్చొని ఉండగా పార్వతీదేవి వచ్చి నమస్కరించి ఇలా అడిగెను. దేవ, లోకములలోని ఏ వ్రతము చేసినా స్త్రీలకు సకల సౌభాగ్యములు, పుత్ర పౌత్రాదులు, సిరి సంపదలు కలుగుతాయో ఆ వ్రతము గురించి చెప్పమని ప్రార్థించెను. అప్పుడు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవిని చూసి ఇట్లు పలికెను. దేవి, స్త్రీలకు సకల సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలగచేసే వ్రతము ఒకటి ఉన్నది. అది వరలక్ష్మీదేవి వ్రతము. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి తిథికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వ్రతం చేయవలెను అని చెప్పగా పార్వతీదేవి పరమేశ్వరుడితో, ఓ లోకారాధ్య, నీవానతించిన వరలక్ష్మీ వ్రతమును ఎట్లు చేయవలెను? ఏ దేవతను పూజించవలెను? పూర్వము దానిని ఎవరు ఆచరించి ధన్యులయ్యరో తెలుపమని అడుగగా అప్పుడు పరమేశ్వరుడు, ఓ పార్వతీదేవి, ఆ వ్రత కథను చెప్పెదను వినుము అని చెప్పనారంభించెను. పూర్వకాలంలో మగధ దేశమన్న పట్టణం ఉండేది. ఆ పట్టణము బంగారు కుడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అని ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయవతి, భక్తి గౌరవముల కల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలానే నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకొని అత్తమామలను సేవించుచు మితముగా సంభాషిస్తూ జీవిస్తూ ఉండేది. వరలక్ష్మీ వ్రతానికి ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయాన చారుమతి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, నీ యందు అనుగ్రహం కలిగిన దానను. ఈ శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నన్ను పూజింపుము. నీవు కోరిన వరాలను కానుకలను ఇచ్చేదను అని చెప్పి అంతర్ధానమయ్యెను. చారుమతి మేల్కొని తన కలను భర్తకు అత్తమామలకు తెలియజెప్పెను. వారు మిక్కిలి ఆనందించి చారుమతిని వరలక్ష్మీ వ్రతము చేసుకోవలసిందిగా చెప్పారు. ఊరిలోని వనితలందరూ చారుమతి కలను గురించి తెలుసుకున్న వారై శ్రావణమాసంలో పౌర్ణమి ముందు రాబోయే శుక్రవారం కోసం ఎదురు చూశారు. శ్రావణ శుక్రవారం రోజున చారుమతి గ్రామంలోని స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలంటు స్నానము చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి గృహంలో మండపం ఏర్పరిచి ఆ మండపంపై బియ్యం పోసి పంచపల్లవాలు రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలగు పల్లవములచే కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించుకున్నారు. తొమ్మిది పోగులు గల తోరాన్ని కుడి చేతికి కట్టుకుని లక్ష్మీదేవిని పూజించారు. యథాశక్తి లక్ష్మీదేవికి వివిధ ఫలభక్ష పానీయాలతో పాయసాదులతో నైవేద్యం సమర్పించి ప్రదర్శన నమస్కారం చేశారు. మొదటి ప్రదర్శన చేయగానే వారి కాళ్లకు అందియలు గల్లు గల్లున మ్రోగాయి. రెండవ ప్రదర్శన చేయగానే వారి హస్తములు నవరత్న ఖచ్చిత కంకణములతో ఉండెను. మూడవ ప్రదర్శన చేయగానే అందరూ స్వర్ణాభరణ భూషితులయ్యారు. చారుమతి యొక్క వరలక్ష్మీ వ్రతము ఫలితముగా ఇతర స్త్రీల యొక్క ఇల్లు ధనకనక వస్తువాహనాలతో నిండిపోయాయి. స్త్రీలందరినీ వారి ఇళ్లకు తీసుకొని వెళ్ళుటకు గుర్రములు, ఏనుగులు, రథములు వచ్చెను. పిమ్మట చారుమతి వ్రతము చేయించిన బ్రాహ్మణులకు యథావిధిగా యథాశక్తి వారికి దక్షిణ తాంబూలాదులిచ్చి వారిని సంతుష్టులను చేసెను. తర్వాత వ్రతప్రసాదమును బంధువులందరికీ పెట్టి తాను భుజించి సుఖముగా ఉండెను. లోకోపకారముగా ఇటు వ్రతము చేయించినందుకు ఆమె వరలక్ష్మీ వ్రతంతో తామందరినీ మహద్భాగ్యవంతులను చేసినదని అందరూ వేయి నోళ్లు పొగిడిరి. వారంతా ప్రతి సంవత్సరము వరలక్ష్మీ వ్రతము చేసి సకల సౌభాగ్యములతో సిరి సంపదలు కలిగి సుఖజీవనము గడిపి అనంతరము ముక్తిని పొందారు. ఈ వ్రతమును అన్ని వర్ణముల వారు చేయవచ్చని, ఈ వ్రత ఆచరణ వలన వరలక్ష్మీదేవి కరుణించి సకల కార్యములలో విజయము కలగజేస్తుందని పరమశివుడు పార్వతీదేవికి తెలిపెను. ఈ వ్రతము ఎవరైతే చదువుతారో వింటారో వారికి వరలక్ష్మీదేవి అనుగ్రహంతో సకల కార్యాలలో విజయం సిద్ధిస్తుంది. ఇంతటితో వరలక్ష్మీ వ్రత కథ సమాప్తము. అక్షింతలను అమ్మవారి పాదాలపైన కొన్ని ఉంచి అందరూ కూడా శిరసున ధరించాలి. అమ్మవారికి మూడు, ఐదు లేక తొమ్మిది నైవేద్యాలు మన శక్తి కొలది సమర్పించాలి. చలిమిడి, వడపప్పు, బూరెలు, గారెలు, పులిహార, అప్పాలు, శనగలు మొదలైనవి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. చీర, గాజులు, పళ్ళు, పూలు, తాంబూలము అమ్మవారికి సమర్పించి కర్పూర నీరాజనం ఇవ్వాలి. పూజానంతరము వ్రతప్రసాదాన్ని బంధువులందరికీ పెట్టి తాము తీసుకోవాలి. సాయంత్రం పూట ఇంటికి ముత్తైదువులను పిలిచి పాదాలకు పసుపు రాసి బొట్టు పెట్టి రెండు తమలపాకులు, రెండు పండ్లు, రెండు వక్కలు, గాజులు, జాకెట్ ముక్క మీ శక్తి కొలది వారికి తాంబూలము ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. మరునాడు ఉదయం అమ్మవారికి దీపాలు వెలిగించి నైవేద్యం సమర్పించి పీఠాన్ని కదల్చాలి. ఈ విధంగా ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవటం వలన ఆ వరలక్ష్మీదేవి మనకు అఖండ సౌభాగ్యాన్ని, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి వరలక్ష్మి వ్రత కథ అందరికీ తెలిసేలా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.